From our company to encourage and motivate.
వాళ్ళకు లోన్లు కూడా ఇప్పిస్తున్నాం immediate
Yes, sir. Yes, yes. We have Axis Bank. Uh, they are providing education loan up to sixty lakhs without any collateral security. And with uh, comparatively very low, low rate of interest. We also have Thomas Cook here. Uh, we have uh, Oxford E L T and uh, accommodation, other services, everything, sir. అంటే ఒక స్టూడెంట్ కి కావాల్సిన ప్రతి ఒక్క సర్వీసు ఈ రూఫ్ లోనే ప్రొవైడ్ చేస్తాం సార్. అట్లా గ్లోబల్ ఒక seventeen years old company. India మొత్తంలో మనకి సెవెంటీన్ ఆఫీసెస్ ఉన్నాయి సార్. మీరు ఢిల్లీ అనండి, ముంబై, పూణే, చండీగఢ్, అహ్మదాబాద్, we got a presence in all the metros. And Hyderabad లో we got five offices, sir. So Hyderabad, Vijayawada, Guntur, Vizag అట్లా. So right from start, our objective is to help students in the best possible way with utmost transparency.
లో గ్లోబల్ ట్రీ
Global Global
Srikar గారు ఇంత పెద్ద ఎత్తున మన గ్లోబల్ ఎడ్యుకేషన్ అనే ఫేర్ను ఇక్కడ కండక్ట్ చేయడం, ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీ పెద్ద పెద్ద యూనివర్సిటీలు అన్నీ కూడా తీసుకొచ్చి ఒకటే చోట అందరికి కూడా వాళ్ళ వాళ్ళకు స్టూడెంట్స్కు ఎంఎస్ పోవాలన్నా, యూజీకి పోవాలన్నా, పీజీకి పోవాలన్నా, పిహెచ్డికి పోవాలన్నా వాళ్ళకు మంచి స్కాలర్షిప్ తోటి, వాళ్ళకి అక్కడ ఫుల్గా ఇన్ఫర్మేషన్ తోటి వాళ్ళకి ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, హాస్టల్ ఎట్లుంటుంది, ఫీజు ఎట్లుంటుంది, ఫీజుకి తగ్గట్టుగా వాళ్ళకు కన్వీనియంట్ ఎట్లుంటుంది, ఏ కోర్సు ఏ కో ఏ యూనివర్సిటీలో చదివితే ఎట్లా ఉంటుంది అనేది ఫుల్గా ఇక్కడనే ఇన్ఫర్మేషన్తో పాటు వాళ్ళకు ఫీజుతో పాటు వాళ్ళకు అరవై లక్షల దాకా లోన్ ఇప్పించే దాంతో పాటు అక్కడనే బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఇక్కడ ఫేర్ మాదిరిగా పెట్టి వాళ్ళంతా కూడా స్టాల్స్ పెట్టుకొని వాళ్ళందరూ ఉన్నందుకు ఇంత పెద్దగా అరేంజ్ చేసినందుకు శ్రీకర్ గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మన హైదరాబాద్ పెద్ద భారతదేశంలోనే పెద్ద ఎడ్యుకేషనల్ హబ్. ఈరోజు ఇంజ ఇంజనీరింగ్ చూసుకున్నా, ఫార్మా చూసుకున్నా, మెడికల్ చూసుకున్నా, ఏ కోర్స్ అన్నా చూసుకున్నా ప్రప భారతదేశంలో ఇండియాలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో బెస్ట్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ ఏడుందంటే మన హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. ఎందుకంటే మన దగ్గర నేనే ఉన్నా, నాది మల్లారెడ్డి యూనివర్సిటీ ఉంది, సిఎంఆర్ కాలేజెస్ ఉన్నాయి, మల్లారెడ్డి కాలేజెస్ ఉన్నాయి, ఎంఎల్ఆర్ కాలేజెస్ ఉన్నాయి, వర్ధమాన్ కాలేజెస్ ఉన్నాయి. నా దగ్గర మా ఫ్యామిలీ గ్రూప్ ఒక లక్ష మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్.
Wow, amazing.
ఇంతమంది స్టూడెంట్స్ ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసిందల్లా, నేను ఇరవై ఐదు సంవత్సరాల సంది కూడా ఇంజనీరింగ్ కాలేజీలు నడిపిస్తున్నా. నేను అబ్జర్వ్ చేసిందంతా కూడా ఇప్పుడు కరోనా తర్వాత ఇప్పుడు వీసాలు కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా అమెరికా ఉండొచ్చు, లండన్ ఉండొచ్చు, కెనడా ఉండొచ్చు, ఏదైనా కంట్రీ ఉండొచ్చు, అందరు కూడా వీసాలు ఓపెన్ చేసిండ్రు మన ఇండియన్ పీపుల్ కోసం, మన హైదరాబాద్ పీపుల్ కోసం. కాబట్టి ఇప్పుడు చదివే పిల్లలు, నా దగ్గర చదివే పిల్లలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ స్టూడెంట్స్ ఎంఎస్ కోసం బయట దేశాలకు పోతున్నారు.
వాళ్ళకి ఆ కన్వీనియంట్ కోసం ఇవన్నీ కూడా స్టాల్ పెట్టడం, ఈ ఫేర్ పెట్టడం, వాళ్ళకంత ఇన్ఫర్మేషన్ కోసం ఇవన్నీ కూడా పెట్టడం చాలా పర్ఫెక్ట్ గా శ్రీకర్ గారు చేస్తున్నారు. చాలా శ్రీకర్, నా మనసులో ఉన్న పని నేను ఏదైతే ఆలోచన చేస్తున్నానో, స్టూడెంట్కి ఏదైతే అవసరమో అది ఇవాళ నువ్వు చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. నువ్వు డెబ్బై సంవత్సరాల సంది కూడా నీ గ్లోబల్ ఈ ట్రీ ఉన్నది, నువ్వు నడిపిస్తున్నావు, మంచిగా ఇరవై సెంటర్లు కూడా నడిపిస్తున్నావు. ఇంకా పిల్లలకు ఇప్పుడంతా కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ప్రపంచంలో ఎక్కడనైనా ఏ కాలేజీలోనైనా చదువుకునే ఫెసిలిటీ ఇప్పుడు వచ్చింది. మన పిల్లలకు, మన తెలంగాణ పిల్లలకు, మన హైదరాబాద్ స్టూడెంట్స్ కు ఉన్న స్కిల్స్ కానీ, టాలెంట్ కానీ, స్మార్ట్నెస్ కానీ, ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ కానీ ఇండియాలో ప్రపంచంలో ఎవ్వరికి లేదు. మన పిల్లలంతా స్మార్ట్ పిల్లలు. కాబట్టి మనం ప్ర ప్రపంచంలో ఏ కార్నర్ పోయినా, ఏ మూలకు పోయినా, ఏ కంట్రీకి పోయినా మన పిల్లలకున్న ఇంగ్లీషు స్మార్ట్నెస్ ప్రతి కంట్రీలో అర్థమవుతుంది. వాళ్ళకు మంచి అవకాశాలు వస్తాయి. మన పిల్లలకు స్కై లిమిట్. ప్రపంచమంతా మన పిల్లల కోసమే చూస్తుంది. భారతదేశం కాదు, భారతదేశంలో తెలంగాణ మోస్ట్ మంచి పిల్లలు ఉన్నారంటే, మంచి క్వాలిటీ పిల్లలు ఉన్నారంటే, మంచి ఇంజనీర్స్ ఉన్నారంటే, మంచి డాక్టర్స్ ఉన్నారంటే, మంచి ఫార్మసీ స్టూడెంట్స్ ఉన్నారంటే మన తెలంగాణ ఉన్నారు, మన హైదరాబాద్ ఉన్నారు. కాబట్టి మన ప్రపంచంలో అంతా డిమాండ్ ఉంది మన పిల్లలకు. ఇది మంచి అవకాశము మన పిల్లలకంతా కూడా. నేను ఒకటే మెసేజ్ చెప్తున్నా, మనం ఇక్కడ చదివింది ప్రపంచంలో అన్ని దేశాలకు పోయి నేను చూస్తా ఉన్నా, యాభై సంవత్సరాల సంది కూడా నా ఎక్స్పీరియన్స్ ఉన్నది, నేను అబ్జర్వ్ చేస్తున్నా. టాప్ డాక్టర్స్ అంతా, టాప్ ఇంజనీర్స్ అంతా, టాప్ సైంటిస్టులు అంతా, ప్రపంచంలో ఉన్న సైంటిస్ట్ టాప్ గొప్ప గొప్ప వ్యక్తులంతా కూడా మన తెలంగాణ పిల్లలు, మన తెలుగు పిల్లలు, మన ఇండియన్ పిల్లలు, అలా మోస్ట్లీ మన హైదరాబాద్ పిల్లలే అని కూడా మనవి చేస్తున్నా. కాబట్టి మన పిల్లలకు మనకు చాలా డిమాండ్ ఉంది. మీరందరూ కూడా మంచి సేవ చేస్తున్నారు. శ్రీకర్, చాలా మంచి ఆలోచన. పిల్లలకు స్కాలర్షిప్ మీద కానీ, లోన్ తోట కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఎంఏ చేసి సంపాదించుకున్నాకనే వాళ్ళు రీపే లోన్ రీపే చేయొచ్చు. ఆ గొప్ప అవకాశాలు మన పిల్లలకు ఉంది. కాబట్టి మన పిల్లలకు తప్పకుండా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పోవాలి, బాగా చదువుకోవాలి, జాబులు చేయాలి, డబ్బులు సంపాదించాలి, IT కంపెనీలు పెట్టాలి, ఫార్మా ఉంటే ఫార్మా కంపెనీలు పెట్టాలి. ఇప్పుడు మీరు చూడండి, ప్రపంచంలో లక్ష టాబ్లెట్ తయారు చేస్తే ఫిఫ్టీ థౌజండ్ టాబ్లెట్లు అవి ఎక్కడ తయారవుతాయి? హైదరాబాద్.
Amazing, I mean.
ప్రపంచంలో కరోనా వస్తే వాళ్ళకి వ్యాక్సిన్ ఎక్కడ తయారైంది? హైదరాబాద్, మేడ్చల్, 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 భారత్ బయోటెక్.
అది నా నియోజకవర్గంలోనే.
ఫోటో కాదు కదా, నా వీడియో ఇది రికార్డ్ కంటిన్యూ మాట్లాడే.
కాబట్టి ఏది ఏమైనా ప్రపంచంలో ఏది అవసరం ఉన్నా, ఏది కావాలన్నా అది మన హైదరాబాద్లోనే దొరుకుతుంది. మన హైదరాబాద్లోనే డిమాండ్ ఉంటుంది. స్టూడెంట్స్ కానీ, ఫార్మా కంపెనీ కానీ, మెడికల్ కానీ, మెడికల్ హబ్ కానీ ఏదైనా మన హైదరాబాదే. కాబట్టి మనమందరం కూడా హైదరాబాద్ ఇంకా ప్రపంచంలో రేపు గుర్తింపు వచ్చే సిటీ ఏదైనా ఉందంటే అన్ని రకాల కూడా ఫార్మాలో కానీ, ఐటీలో కానీ, సైంటిస్టులు కానీ, గ్లోబల్ మార్కెట్లో మొత్తం ఉందంటే ఈ గ్లోబల్ ట్రీ హైదరాబాద్ అని కూడా అందరికీ మనవి చేస్తున్నా. చాలా గొప్ప అవకాశం, చాలా చాలా ధన్యవాదాలు. నెక్స్ట్ యూనివర్సిటీ ఛాన్సలర్ అందరు కూడా, యూనివర్సిటీ వేరియస్ యూనివర్సిటీలకు వెళ్ళి వచ్చిన అందరు కూడా ఒక్కసారి మల్లారెడ్డి యూనివర్సిటీ విజిట్ చేయాలని కూడా కోరుతున్నా. నువ్వు తీసుకొచ్చే బాధ్యత నీది.
ఖచ్చితంగా sir.
Thank you, all the best. దానికి మన ఎండి శ్రీకర్ గారు, వాళ్ళ టీం బృందం కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్లో ఈ ఫేర్ పెట్టినందుకు వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు స్టూడెంట్స్కు అన్ని ఫెసిలిటీస్ ఒకటే సెంటర్లా ఒక యాభై యూనివర్సిటీలను పిలిచి, ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీలంతా పిలిచి ఒకటే చోట వాళ్ళని పిలిపించి స్టూడెంట్స్కి అందరికి కూడా అక్కడ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకు ఎంత స్కాలర్షిప్ వస్తుంది, వాళ్ళ ఫీజు ఎంత ఉంటుంది, వాళ్ళకి ఎంఎస్కి పోతే ఎంత ఉంటుంది, పిహెచ్డికి పోతే ఎంత ఉంటుంది, వాళ్ళకు యూజీకి పోతే ఎంత ఉంటుంది, ఆ ఫీజులు కానీ, ఆ వీసా ఛార్జెస్ కానీ, ఆ ఫ్లైట్ టికెట్లు కానీ, ఈ ఫేర్ ఉన్నంత సేపు వాళ్ళు లిమిటెడ్ పే పీరియడ్ పెట్టిండ్రు. ఆ పీరియడ్లో మీరు అందరూ కూడా వచ్చి అప్లికేషన్ పెట్టుకొని ఈ వీసా గిట్ట, పాస్పోర్ట్ గిట్ట అన్ని తీసుకొని వస్తే నీకు visa free, flight ticket free, అక్కడ హాస్టల్ ఫ్రీ. ఇన్ని ఫ్రీ ఇస్తున్నందుకు స్టూడెంట్స్ కు చాలా చాలా ధన్యవాదాలు. శ్రీకర్ గారు చాలా ఇదంతా కూడా ఈ పీరియడ్ లా ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఇది?
ఇది సాయంకాలం ఫోర్ వరకు.
ఫోర్ వరకు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా ఫ్రీ వర్తిస్తాయి. దాని తర్వాత కూడా కొన్ని తక్కువ చేసి మిగతా కూడా ఫ్రీ ఇప్పిస్తాను నేను స్టూడెంట్స్ కు. ఎందుకంటే స్టూడెంట్స్ అంటే ఈరోజు.